హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 5,93,000 మందికి సంబంధించి కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయబోతున్నట్లు, 5,93,000 మందికి కొత్త పెన్షన్లకు అర్హత అనేది వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులో మొదటి విడతలో భాగంగా 93,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది అయితే పంపిణీ చేయబోతున్నారు. మిగిలిన 5 లక్షల మందికి సంబంధించి ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, అలాగే గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారితో పాటు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పంపిణీ చేస్తున్న పెన్షన్లో మరొక 14,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది కూడా తొలగించడం జరిగింది. ఎందుకు తొలగించారు, ఎంతమందికి తొలగించారు, అలాగే ఏప్రిల్ 1వ తేదీన పంపిణీ చేస్తున్న పెన్షన్లకు సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులకు సంబంధించి eKyc కనుక చేసుకోకపోయినట్లయితే మీరు 4 పద్ధతుల్లో eKyc మీరైతే ఆన్లైన్లో అయితే చెక్ చేసుకోవచ్చు. ఆ యొక్క 4 లింకులకు సంబంధించిన డేటా అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పనిసరిగా రేషన్ కార్డులో ఎవరైతే eKyc చేసుకుంటారో వారికి మాత్రమే ఇక ప్రభుత్వ పథకాలతో పాటు ఏప్రిల్ 1వ తేదీ నుంచి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మాత్రం మీరైతే మిస్ అవ్వద్దు. అలాగే మీకు తక్కువ ధరకే షాపింగ్ అనేది చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో దానికి సంబంధించి కూడా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే నేను మీకు పోస్ట్ అనేది చేస్తాను. ఇష్టం వచ్చిన వాళ్ళు మీకు సంబంధించిన ప్రోడక్ట్ మీరైతే ఆన్లైన్ అయితే కొనుక్కోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 5,93,000 మందికి సంబంధించిన పెన్షన్లకు ఎలిజిబిలిటీలో ఉన్నట్లు, ఇందులో మొదటి విడతలో భాగంగా మే 1వ తేదీన 93,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది మంజూరు చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ 93,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది వితంతు పెన్షన్ అని, ఈ వితంతు పెన్షన్ మొత్తాన్ని మే 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్లుగా లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఇప్పటికే కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ అనేది తీసుకున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. మే 1వ తేదీన ఈ యొక్క 93,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది మొదటి విడతలో భాగంగా లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇకపోతే రెండో విడతలో భాగంగా మరొక 5 లక్షల మందికి సంబంధించిన పెన్షన్ అనేది అయితే అందజేయబోతున్నారు. ఈ 5 లక్షల మందికి సంబంధించిన పెన్షన్ ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం గడిచిన 2 సంవత్సరాలుగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది గత ప్రభుత్వం హయాంలో రాకపోవడంతో గత ప్రభుత్వం హయాంలో చాలా మంది ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. అంటే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉండి ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేరు అనేది వచ్చి ఉండి వారికి సంబంధించిన పెన్షన్ కార్డులతో పాటు పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయలేదు. గడిచిన సంవత్సరం రోజులుగా ఈ యొక్క ఎన్నికల కారణంగా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది అందజేయకపోవడంతో గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారితో పాటు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం వద్ద ఉన్న ఆధార్లో ఉన్న డేటాబేస్ ప్రకారం 60 సంవత్సరాలు నిండిన వారితో పాటు వివిధ పద్ధతుల్లో చాలా మందికి సంబంధించి ఎలిజిబిలిటీలో వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్తగా పెన్షన్లు పొందడానికి 5 లక్షల మంది రెడీగా ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఇందులో దాదాపుగా 5 లక్షల మందికి ఖచ్చితంగా అర్హత అనేది వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు వారందరికీ సంబంధించి త్వరలోనే పెన్షన్ మంజూరు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది.
అయితే గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించిన డేటా అనేది ఆల్రెడీ ప్రభుత్వం వద్ద ఉందని, వీరికి సంబంధించి రిజిస్ట్రేషన్ మరొకసారి చేసుకునే అవకాశం చాలా తక్కువగా ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. లేదా తప్పనిసరిగా గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించి ప్రస్తుతం అప్లై అనేది చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి కనుక వచ్చినట్లయితే ఏప్రిల్ నెల 15వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించడానికి అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మే నెలలో వీరికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేసి జూన్ నెల నుంచి ఈ యొక్క 5 లక్షల మందికి సంబంధించిన కొత్త పెన్షన్లు పంపిణీ చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాల ప్రకారం ఏదైతే కొత్త పెన్షన్ అనేది మే నెలలో పంపిణీ చేయబోతున్న 93,000 మందికి సంబంధించి, అలాగే మరొక 5 లక్షల మందికి సంబంధించి. ఇకపోతే మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా మరొక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఏప్రిల్ 1వ తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లో మరొక 14,000 మందికి సంబంధించిన పెన్షన్ అయితే తొలగించడానికి అవకాశం ఉన్నట్లు, దీనితో పాటుగా మరికొంతమందికి సంబంధించిన పెన్షన్లు కూడా భారీగా నమోదు అనేది అంటే అనర్హులు పెన్షన్లు తొలగించినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారికి సంబంధించి గడిచిన 3 నెలలుగా అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో 25,000 మంది ఉన్నట్లు, ఇందులో వైకల్య నిర్ధారణ పరీక్షలు అంటే ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారంటే ఎవరైతే మంచానికి పరిమితమైన వారు, ఇతర కారణాల వల్ల మంచం మీద ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. కాబట్టి వీరందరికీ సంబంధించి వైద్య పరీక్షలు అనేది చేసిన తర్వాత 24,000 మందికి అయితే చేయగా ఇందులో ఆన్లైన్ లో కేవలం 19,000 మందికి సంబంధించిన డేటా మాత్రమే నమోదైతే చేయడం జరిగింది. ఈ యొక్క 25,000 మందిలో అసలు 3,000 మందికి ఎటువంటి అంగవైకల్యం అనేది లేదని, ప్రస్తుతం అసలు వారికి సంబంధించి ఎటువంటి సమస్యలు లేదని 3,000 మందిని అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ 3,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది పూర్తిగా నిలిపివేయడం జరిగింది. అయితే ఈ యొక్క 25,000 మందిలో ప్రస్తుతం 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో స్వల్ప అంగవైకల్యం కలిగి ఉన్నారు. కాబట్టి ఇందులో మరొక 6,000 రూపాయల పెన్షన్ అనేది వీరికైతే శాంక్షన్ చేయబోతున్నారు. అంటే దాదాపుగా 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో 10,000 మందికి 15,000 రూపాయల పెన్షన్ అయితే తొలగించి 6,000 రూపాయల పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నారు. ఇకపోతే ప్రస్తుతం 6,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 7,96,000 మంది ఉన్నట్లయితే ఇందులో ఇప్పటి వరకు 2 లక్షల మందికి మాత్రమే వైద్య పరీక్షలు అనేది చేయగా ఇంకా మిగిలిన వారికి ఈ నెల అలాగే వచ్చే నెలలో మిగిలిన వారికి వైద్య పరీక్షలు అయితే చేయబోతున్నారు. ఆన్లైన్ లో 1,05,000 మందికి సంబంధించిన డేటా అనేది నమోదు చేయగా అసలు ఎటువంటి అంగవైకల్యం అనేది లేకుండా స్వల్పంగా అంగవైకల్యం ఉన్నవారు 40,000 మంది ఉన్నట్లు వీరికి సంబంధించి కూడా త్వరలోనే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ విధంగా వచ్చే నెలలో భారీ మొత్తంలో పెన్షన్ తొలగించడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీకు సంబంధించి ఎందుకు తొలగించారు అనే దానికి సంబంధించిన నోటీసులు కూడా అయితే అందజేయబోతున్నారు. ఇది మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు సంబంధించి ఏదైనా సరే అంగవైకల్యం అనేది ఉందని మీరు నిర్ధారించుకున్నట్లయితే మే 1వ తేదీ నుంచి మీకు 2 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయబోతున్నారు. ఇకపోతే 50 సంవత్సరాల పెన్షన్ కి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 50 సంవత్సరాలకి పెన్షన్ అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని, త్వరలోనే బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకి పెన్షన్ అందజేయబోతున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఒక ప్రకటన అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మందికి పెన్షన్ అనేది 50 సంవత్సరాలకి పంపిణీ చేస్తున్నామని, ప్రస్తుతం చేనేత కార్మికులు, దివ్యాంగులు, ఆదివాసీలు, గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, చర్మ కళాకారులు, ట్రాన్స్జెండర్లు, ఎస్టీలకు 50 సంవత్సరాలకి పెన్షన్ ప్రస్తుతం అందజేస్తున్నట్లు, ఇప్పటికే 50 నుంచి 59 సంవత్సరాల మధ్య పెన్షన్ పొందుతున్న వారు 12 లక్షల మంది ఉన్నట్లు, ప్రస్తుతం మిగిలిన వారికి సంబంధించి అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా 50 సంవత్సరాలకి పెన్షన్ కనుక మంజూరు చేసినట్లయితే మరికొంతమేర సంఖ్య పెరిగేదానికి అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా ప్రస్తుతం ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి కొత్త ఫింగర్ ప్రింట్ స్కానర్లు అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పటికే అన్ని సచివాలయాలకు L1 స్కానర్లు అయితే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి పక్కాగా పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. గతంలో పెన్షన్లకు సంబంధించి చాలా మందికి వేలిముద్ర అనేది పడలేదని వివిధ కారణాలకు చూపించి చాలా మందికి సంబంధించిన పెన్షన్ల పంపిణీలో అవినీతి జరిగిందని, అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో చాలా మంది దొంగ వేలిముద్ర అనేది రెడీ అనేది చేసుకుని పెన్షన్దారులు లేకపోయినా వేరొక ప్రాంతంలో ఉన్నా కూడా వారి యొక్క ఇంటి వద్ద ఉన్నట్లు ఈ యొక్క వేలిముద్ర అనేది వేసి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడంతో ప్రభుత్వానికి భారీ మొత్తంలో నష్టం జరుగుతుందని, ఇక మీదట అలా జరగకుండా ఖచ్చితంగా వేలిముద్ర అనేది పెట్టినట్లయితే మాత్రమే పెన్షన్ల పంపిణీ చేసే విధంగా L1 స్కానర్లు అయితే తీసుకురావడం జరిగింది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి పకడ్బందీగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇందులో కొంతమందికి వేలిముద్ర అనేది సరిగా పడటం లేదని, వేలిముద్రలో ఉన్న రేఖలు అనేది అరిగిపోయాయని ఇతర కారణాలు చూపిస్తున్నారని, ఇక మీదట అలా జరగకుండా స్వల్పంగా ఈ యొక్క వేలిముద్ర అనేది మ్యాచ్ అనేది అయ్యే విధంగా కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇక మీదట పక్కాగా ఈ యొక్క ఎటువంటి అవినీతి అనేది లేకుండా పెన్షన్ల పంపిణీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చేయాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా వారికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. అది కూడా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో, అంటే ఎటువంటి రాజకీయ నాయకులకు సంబంధించిన డేటా అనేది అందులో లేకుండా ప్రస్తుతం ఏదైతే సచివాలయాల ద్వారా జారీ చేస్తున్న క్యాస్ట్ సర్టిఫికేట్లు అడుగుతున్నాయో అవి మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. మీకు గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన క్యాస్ట్ సర్టిఫికేట్ లో ఉన్న క్యాస్ట్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నంబర్ ద్వారా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో సచివాలయాల వద్ద మీకు క్యాస్ట్ సర్టిఫికేట్లు మీకైతే అందజేస్తున్నారు. ఒకసారి మీరైతే వెళ్ళి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ మీరైతే తీసుకోండి. అలాగే ఎవరైతే అప్లై అనేది చేసుకోవాలి అనుకున్నారో కొత్తగా వారందరికీ సంబంధించిన డేటా అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటారు. ప్రతి నెల ఇక మీద వెరిఫికేషన్ అయితే ఉంటాయి. ఎవరికైనా సరే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా పెన్షన్ పొందుతున్నారు లేదా వారికి అర్హత అనేది లేకపోయినా పెన్షన్ పొందుతున్నట్లయితే ఆ నెలలోనే వారికి పెన్షన్కి సంబంధించిన పేర్లు అయితే తొలగించబోతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గడిచిన 4 నెలలకు సంబంధించి కావచ్చు లేదా 5 నెలలకు సంబంధించి 93,000 మందికి సంబంధించిన వితంతు పెన్షన్లు ఇంకా పెండింగ్ లో ఉన్నాయని, అయితే గడిచిన సంవత్సరం రోజులుగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో కావచ్చు లేదా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి వితంతు పెన్షన్లకు సంబంధించి 93,000 మందికి సంబంధించి పెండింగ్ లో ఉన్నట్లు వీరందరికీ సంబంధించి మే నెల 1వ తేదీన కొత్త పెన్షన్ అనేది ఇవ్వనున్నట్లు సెర్ఫ్ అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి వీరికి సంబంధించి కార్డుల విషయంలో కూడా ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారు. ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త పెన్షన్ కార్డులు అయితే లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క కొత్త పెన్షన్ కార్డులు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి కూడా త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. మనకు వచ్చే నెల మాత్రం ఖచ్చితంగా పాత పెన్షన్లు భారీ మొత్తంలో పెన్షన్లు అయితే తొలగించడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరికైనా సరే తొలగించినట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది సచివాలయాల్లో కనుక ఇచ్చినట్లయితే మీకు పెన్షన్ సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది మీకైతే అందజేయబోతున్నారు. మనకు ఏప్రిల్ నెల 1వ తేదీ తర్వాత నుంచి 2వ తేదీ వరకు పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డేటా అనేది క్లోజ్ అనేది అయిన తర్వాత 10వ తేదీ లేదా 15వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. మే నెల నుంచి మాత్రం ఖచ్చితంగా మొదటి విడతలో భాగంగా 93,000 మందికి సంబంధించిన కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నారు. ఆ తర్వాత రెండో విడతలో భాగంగా 5 లక్షలకు పైగా మరికొంతమందికి సంబంధించిన కొత్త పెన్షన్ అయితే జారీ అనేది చేస్తున్నారు. కాబట్టి అందరూ అన్ని రకాల డాక్యుమెంట్లతో రెడీగా ఉండండి. ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. దీనితో పాటుగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ కావాలి అనుకున్నట్లయితే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.